జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండల పరిధిలోని పచ్చర్ల గ్రామం నుంచి మాంతోటి గ్రామానికి చదువుకోవడానికి విద్యార్థులు ప్రతి సంవత్సరం దాదాపుగా 60 నుంచి 70 మంది విద్యార్థుల వరకు వెళ్తుంటారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు తప్పని తిప్పలు. బడులు ప్రారంభమయ్యాయి. మా గ్రామానికి బస్సు వేయండి గత 2-3 రోజుల క్రితం గ్రామ పెద్దలు మాంతోటి నుండి వెళ్లి బస్సు డిపో మేనేజర్ని కోరారు. కానీ పచ్చర్ల నుండి స్కూల్కి వెళ్ళడానికి ఈ రోజు బస్సు వస్తుందని విద్యార్థులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. చివరికి బస్సు రాకపోవడంతో కిరాయి ఆటోలో స్కూల్కి వెళ్లారు. మరి ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ విద్యార్థుల చదువుల గురించి ప్రభుత్వాలు ఆలోచించకపోవడం చాలా దురదృష్టకరమని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. కనీసం ఆ బస్సులోనైనా వెళ్లడానికి కూడా బస్సు రావడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే విద్యార్థుల గురించి ముఖ్యమంత్రి మా చదువుల గురించి పట్టించుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.